తోటి వేటగాళ్ళు అనే కథ ఆయన పతంజలి గారి వేట కథల్లో ఒకటి. ఇది వేటకు సంబంధించిన కథ. ఒక జంతువు వచ్చి అక్కడ అడవిలో ఉండే పల్లెల్లో అల్లకల్లోలం చేసేస్తూ ఉంటుంది. ఆ జంతువుని వేటాడడానికి అని చెప్పి పులిని చంపడానికి పెద్ద షికారి ఒక వేటగాడిని ఒకడిని శ్రీనివాసదేవ్ అని ఒక రాజ కుటుంబానికి చెందిన వాడిని ఒక ఆయన్ని అక్కడ ఉండే జనం అంతా వెళ్ళి అడుగుతారు. అతను ఒక ఇద్దరు తోటి వేటగాళ్ళని ఇద్దరిని పెట్టుకుని స్టాండ్ బై అన్నమాట వాళ్ళని ఇద్దరిని పెట్టుకుని పకడ్బందీగా తయారయ్యి ఒక మేకను తీసుకొచ్చి అక్కడ అడవిలో ఓ చెట్టు మీద మకాం పెడతాడు. ఆ చెట్టు కిందే ఈ మేకను కట్టేస్తారు. ఈ మేక ఆ చెట్టుకి ఆకులు కదిలినప్పుడు అలా మే మే అంటూ ఉంటుంది. అది ఆ పులి వినాలని విని ఆ మేక దగ్గరికి వస్తే షూట్ చేసి చంపేయాలనేది ఈ శ్రీనివాస్ దేవ్ స్ట్రాటజీ. అయితే అది మ్యాన్ ఈటర్. అది చాలా మంది మనుషుల్ని తిని ఉండడం వల్ల దానికి మనుషుల తెలివితేటలు అన్నీ అబ్బేసి అది రాదు. రాత్రి అంతా గడిచిపోతుంది, అసలు రాదు. అది అటు తొంగి చూడదు. దాంతో మన ప్రయత్నం అంతా ఫెయిల్ అయింది. మళ్ళీ ఇంకోసారి కూర్చోవాలనుకుని చెట్టు దిగుతాడు ఆ శ్రీనివాసదేవ్. దిగ్గానే ధడేల్మని వచ్చి మీద పడుతుంది. అయితే ఒక షికారి అనేవాడు ఒక వేటగాడిలో 24 గంటలు మెలకుగానే ఉంటాడు. ఉంటేనే వాడు బతుకుతాడు, లేకపోతే చస్తాడు. అందుకని తటుక్మని ఈ శ్రీనివాసదేవ్ ఏం చేస్తాడంటే ఆ చెట్టుకి అటువైపు వెళ్ళి ఈ పులి పంజాలో ఈ ముందు పంజా కాళ్ళని రెండింటిని ఆ చెట్టుకి పెట్టి అటువైపు గుంజుతాడు, తన వైపు గుంజుకుంటాడు. ఆ పులి ముందర కాళ్ళు రెండు అతని చేతులు చిక్కుపోవడం వల్ల ఎటు కదలలేని పరిస్థితిలో పడుతుంది. పైకి చూసి అతను ఆ తోటి వేటగాళ్ళకేసి చూసి కాల్చంటారు దాన్ని అంటాడు. వాళ్ళు ఆ ఫైటింగ్ జీలు దాని అగ్రెసివ్ నేచర్ చూసి వాళ్ళు చాలా బెదిరిపోయి ఇంకో కొమ్మ ఇంకా పైన ఉండే కొమ్మ ఎక్కేసి పైకి వెళ్ళిపోతారు. ఏం పనులు చేస్తున్నారు మీరు, ఏం చేస్తున్నారా మీరు, ఎందుకు వచ్చారు, నేను దీనికి బలి చేసి మీరు పారిపోతున్నారా అని తిడతాడు, వాళ్ళు ఏం వినరు. ఇంకా ఆ టైంలో ఏం చేయాలో తోచక ఇతను, ఏ ఎవడైనా ఉన్నాడా ఇక్కడ, అసలు ఎవరైనా మనుషులు ఉన్నారా ఇక్కడ అని చెప్పి గట్టిగా గావు కేకలేస్తాడు. వేస్తే ఒక ఈ గొర్రెలు కాసుకునేవాడు ఒక అతను వస్తాడు. చాలా అతి సామాన్యుడు, ఒక కర్ర వేసుకుని వస్తాడు, దొడ్డు కర్ర. ఏంటి బాబు, ఇదేంటి బాబు పులిని పట్టుకున్నారు ఏంటి బాబు అని అంటుంటాడు. అంటే సరే కానీ నీకు తుపాకీ పేల్చడం వచ్చా అంటాడు. అంటే నాకు రాదు బాబు అంటాడు. సర్లే కత్తి తోటి పొడవగలవా అంటాడు. పొడవగలను అంటాడు. సరే నా ఈ కుడి చేతి వైపు ఇక్కడ ఈ మొదలో కైజారు తీసి ఇదిగో ఈ పులిని దాని ఎడంకాలు కింద పెట్టి ఒక 45 degrees యాంగిల్లో పెట్టి పొడిచేయి గట్టిగా లోపలికి, బయటికి లాగి మళ్ళీ పొడిచేయి, బయటికి లాగి మళ్ళీ పొడిచేయి అంటాడు. పెద్ద పులితో ప్రత్యక్షంగా ఇంకా యుద్ధం చేయడం అనమాట, అది మల్ల యుద్ధం చేయడం. అతను అలాగే బాబు అని చెప్పి తీసి కత్తి తీసుకుని సరిగ్గా ఇతను ఎలా చెప్పాడో అలాగా ఆ పులిని పొడి చేస్తాడు. అది తిన్నగా వెళ్ళి ఆ పులి గుండెకి తగులుతుంది. తగిలి అది పెద్ద భయంకరమైన కేక వేసి చచ్చిపోతుంది. చేతుల్లోనే చచ్చిపోతుంది. కింద పడేస్తారు దాన్ని. కింద పడేసి ఆ పులి మీద పడ్డగానే ఇతను భుజానికి ఉన్న తుపాకీ జారి కింద పడిపోతుంది. ఆ తుపాకీ తీసుకుని ఒకసారి పైకి చూస్తాడు. ఆ వేటగాళ్ళు ఇద్దరు రిలీఫ్గా ఉంటారు, రిలీవ్డ్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళిద్దరిని టప్ టప్ అని కాల్చి చంపేస్తారు. అక్కడికి వచ్చింది ఒక మ్యాన్ ఈటర్ని చంపడానికి, మనుషుల్ని చంపుతున్న ఒక జంతువుని చంపడానికి వచ్చాడు. కానీ అతను నిజంగా చంపింది ఇద్దరు మనుషులు. వాళ్ళు ఎలాంటి మనుషులు? వాళ్ళు కేర్లెస్ మనుషులు. కింద ఒక మనిషి ప్రాణం రిస్క్ లో ఉంటే వాళ్ళు తమ భద్రత చూసుకుని పైకి ఎగిరిపోయిన వాళ్ళు. అలాంటి వాళ్ళకి బతికే అర్హత లేదనేది పతంజలి గారి జడ్జిమెంట్ అన్నమాట. ఇదేదో నిజంగానే జరిగిన సంఘటన అని ఆయన చెప్పారు. కానీ పతంజలి గారు నాకేమనిపించింది అంటే ఇది ఒక రకమైన థీమాటిక్ స్టోరీ అని కొన్ని ఉంటాయి, థియరిటికల్ కథలు ఉంటాయి కొన్ని, అలాంటి కథ అనిపించింది నాకు. ఒక ఐడియాలజికల్ పాయింట్ ఒక దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఒక కథ కల్పిస్తారు. అలా కల్పించిన కథ ఏమో ఇది అనిపిస్తుంది. దీని మీద చాలా విమర్శలు వచ్చాయి ఈ కథ మీద పర్టికులర్గా. ఎందుకనంటే ఇది ఒక జంతువుని చంపడం, ఇద్దరు మనుషులను చంపడం, ఇవన్నీ ఉన్నాయి ఇందులో. ఇవి చాలా అరుదైపోతున్న పులులు వాటిని చంపడం గురించి రాసిన కథ. దాన్ని చాలా ఐడియలైజ్ చేసి దాన్ని అలాగా దాన్ని చాలా ఐడలైజ్ చేసి అలాంటి వేటగాళ్ళని రాశాడు పతంజలి. పతంజలి లాంటి ప్రోగ్రెసివ్ రైటర్ ఇలాంటివి రాయకూడదు. అది ఒక నా దృష్టిలో ఒక థియరిటికల్ కథ. అందులో పులి పులి కాదు, ఆ తోటి వేటగాళ్ళు తోటి వేటగాళ్ళు కాదు. ఇందులో కూడా గమనిస్తే పతంజలి కన్సిస్టెన్సీ కాదు. ఇందులో కూడా హీరో ఎవరు? శ్రీనివాసదేవ్ కాదు హీరో. హీరో ఆ గొర్రెల కాపరి, ఆ గొడ్ల కాపరి. వాడు ఆ పులిని చంపింది. వాడిని ఆ పులిని చంపడం దిశగా నడిపించిన వాడు శ్రీనివాసదేవ్. ఇది సామాన్య ప్రజలే ఎప్పటికైనా సరే చరిత్రను తిరగరాస్తారు. వాళ్ళు అలా రాయడానికి వాళ్ళకి అక్షరాస్యత కల్పించడం వరకే చైతన్యం బాగా ఉన్న వాళ్ళు చేయగలిగిన పని. ఇవి మామూలు సింపుల్గా ఉన్న కథల్లా కనపడతాయి. ఇవి సింపుల్ కథలు కాదు. పతంజలిది ఏ కథ కూడా అంత సింపుల్ కాదు. మీరు చాలా జాగ్రత్తగా అక్షరం అక్షరం వినాలి. మిగతా కథలతో పోల్చుకుని చదువుకోవడం అన్నింటికన్నా ఉత్తమం. వినడంతో మొదలు పెట్టండి, చదవడంతో దాన్ని కంటిన్యూ చేయండి. ఈ కథ చాలా గొప్ప కథ, తోటి వేటగాడు.